ఆ, మన యూత్ ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉన్నది. మన దగ్గర తెలిసిన ఆన్సర్ నాలెడ్జ్ మన దగ్గరే పెట్టుకోకుండా షేర్ చేస్తే రేపు ఎవరైనా క్వశ్చన్ అడిగినప్పుడు కానీ ఏదైనా చేసినప్పుడు వాళ్ళు ఆన్సర్ చేయగలిగేలాగుంటే దీన్ని కాపాడుకోవచ్చు, కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అని అనిపించి ఇలా ఫార్వర్డ్ అయ్యానండి.
ఓకే. తర్వాత శివశక్తితో మీకు పరిచయం ఎలా ఎలా ఏర్పడింది?
నేను ఎల్ఎల్బి చేస్తున్నానని చెప్పాను కదండి. సో నా ఫ్రెండ్ క్లాస్మేట్ ఒకతను, మా గ్రూప్ లో కూడా చాలా డిస్కషన్స్ జరుగుతుంటాయి అనమాట.
ఓకే.
సో ఈ సెక్యులరిజం అనేది ఒకలాంటి ఏమంటారంటే హిందూయిజంకి ఒక శాపం లాగా అయిపోయింది. ఆ దాన్ని సెక్యులరిజం గా మాట్లాడడం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది అనమాట. అదే ఒక క్రిస్టియన్ అడిగితే సెక్యులరిజం మాట్లాడాడు, క్రిస్టియన్ ప్రౌడ్ క్రిస్టియన్ గా ఉంటాడు. అదే ఒక ముస్లిం గురించి మాట్లాడితే వాళ్ళని తీసుకుంటే వాళ్ళు కూడా అలా మాట్లాడరు, సెక్యులరిజం అనేది ఉండదు వాళ్ళ దగ్గర, వాళ్ళు ప్రౌడ్ ఇస్లాం అని చెప్తారు. నేను ప్రౌడ్ హిందూ అని చెప్పుకోవడం అనేది కూడా ఒకలాంటి ఏమంటారంటే.